కోర్టు విచారణలో ఉన్న స్థలాన్ని తమకు విక్రయించి మోసం చేశారంటూ karimnagarలో గౌరవెల్లి ముంపు గ్రామస్తులు ఆందోళనకు దిగారు. నగరంలోని అల్కాపూర్ కాలనీలో గల డిప్యూటీ తహసీల్దార్ ఇంటి ఎదుట శాంతియుత నిరసన చేపట్టారు. డిప్యూటీ తహసీల్దార్ కొయ్యడ లాస్య, ఆమె భర్త కాళ్ళ రమేష్తో కలిసి ఇంటి స్థలం విషయంలో డెబ్బై ఐదు లక్షలు తీసుకున్నారని బాధితులు ఆరోపించారు. ఈ డబ్బంతా విడతల వారీగా చెల్లించామని చెప్పారు. తీరా అట్టి స్థలం కోర్టు పరిధిలో ఉండడంతో తిరిగి డబ్బులు ఇవ్వాలని కోరగా తొమ్మిదేళ్లుగా వేధిస్తున్నారని ఆరోపించారు. అరవై లక్షల చెక్కు రమేష్ ఇచ్చాడని, తీరా అది చెక్ బౌన్స్ అయ్యిందని వాపోయారు. రమేష్ ఓ మంత్రికి అనుచరుడిగా ఉన్నానంటూ బెదిరిస్తున్నాడని తెలిపారు. తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు.
ఈ మేడం కోయడ లాస్యను వీళ్ళు కోయడ రమేష్, కాళ్ళ రమేష్ ఇద్దరు కలిసి మా దగ్గర డెబ్బై ఐదు లక్షలు తీసుకున్నారు సార్, భూమి ఇస్తా అని. విడతల వారుగా వాళ్ళకి చెల్లించిన చెల్లించినా కానీ మమ్మల్ని ఒక ఐదు సంవత్సరాల నుండి మరీ మరీ మమ్మల్ని తిప్పుకుంటూ మమ్మల్ని బెదిరిస్తాడు. మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష శాంతియుతంగానే ఆయన డబ్బులు అడుగుదామని వచ్చినాం.
మేము ఎవరిని ఏమంటలేం.
ఇంతవరకు ఆయన బయటకు వస్తలేడు, మాకు ఏ విషయం చెప్తలేడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు మళ్ళీ మా మీద మేము డబ్బులు మాకు భూమి ల్యాండ్ గురించి ఇచ్చినాం సార్.
గవర్నమెంట్ ప్రాజెక్టులో భూమి పోయింది.
సార్ ల్యాండ్ గురించి ఇచ్చినాం, ల్యాండ్ అడ్వాన్స్ వ్యవసాయ ల్యాండ్ గురించి వీళ్ళ ఆయన అమ్మిండు మాకు, దాని గురించి ఇచ్చినాం. ఆయన ఈయన మధ్యవర్తి సార్. ఆ భూమి కోర్టులో ఉన్నదని మా డబ్బులు మాకు ఇవ్వని అన్నాం. ఏమంటే ఇస్తలేడు, మమ్మల్ని బాగా సతాయిస్తాడు, మమ్మల్ని చంపుతామని బెదిరిస్తాడు. ఈ యాభై లక్షల చెక్ ఇచ్చిండు సార్, అరవై లక్షల చెక్ ఇచ్చిండు. మేము కేసు పెట్టినాం, పోలీస్ కేసు పెడితే అరవై లక్షల రూపాయల చెక్ ఇచ్చిండు సార్. ఈ అరవై లక్షలు కూడా మొన్న ఇచ్చిన చెక్ బౌన్ అయింది సార్. ఇది అదే విషయం అడుగుదామని వాళ్ళ ఇంటి దాకా వచ్చినాం.
పైసలు ఇవ్వాలి సార్, పైసల గురించి వచ్చినాం సార్. మా పైసలు ల్యాండ్ గురించి ఇచ్చినాం సార్. ల్యాండ్ ఇల్లు తీసుకుంటామని ఇప్పిస్తానని తీసుకుంటే ఆ ల్యాండ్ కోట్లు ఉన్నదట. మా పైసలు మాకు ఇవ్వండి, ఆ ల్యాండ్ కోట్లు ఉన్నప్పుడు మాకు అవసరం లేదు, మా డబ్బులు మాకు ఇవ్వండి అని మేము అడిగితే ఇప్పుడు చెక్కు దారిచ్చిండు, ఆ చెక్కు బౌన్స్ అయింది. ఇప్పుడు మా డబ్బులు మాకు ఇవ్వండి అని వచ్చి అడుగుదామని అంటే లాకులేసి ఉన్నాయి. మేము వచ్చి ఈడ ఉంటే పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చి గొడవలు చేస్తారు, కొడతారు. మేము ఎవరిని కొట్టలే, తిట్టలే, ఏం చేయలే సార్. ఈడ నిలబడే బయట అడుగుతున్నాం మా డబ్బులు మాకు కావాలని.
లాస్ట్ మేడంను రమేష్ ఇద్దరు కలిసి మాట్లాడారు. డబ్బులు ఇస్తే మేడం కూడా ఉంది. డబ్బులు ఇచ్చేటప్పుడు మన సంతకం పెట్టమని అంటే నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని కదా, నేను సంతకం పెట్టకూడదు, మా సార్ ఉన్నాడు అన్నీ చూసుకుంటారు అని చెప్పేసి ఆమె చెప్పేసింది.
సంతకం అదే అట్లయితే పెట్టగాని ఇట్లయితే ముంచుకొని తింటా.
మేడం చెప్పేసి ఇవన్నీ చేసిరు. చేసినాక మాకు పట్ట ల్యాండ్ చేయాలని మేము నిలదీస్తే అది కోర్టులో ఉంది, ఇప్పుడు కాలేదని అంటే ఒక పెద్ద మనుషుల సంప సమక్షంలో నిర్ణయం చేసి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఐదు సంవత్సరాలు దాటింది. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మళ్ళీ సెటిల్మెంట్ చేసిరు, మళ్ళీ కాగితం రాసిచ్చారు సార్. రాసిచ్చిన తర్వాత మళ్ళీ టైం పెట్టిండు. ఆ టైంకు కట్టకపోతే డబ్బులు ఇస్తా డబ్బులు ఇస్తా అని అన్నాడు. ఆ డబ్బులు అయిపోయింది, ఆ టైం అయిపోయింది, వస్తలేడు. సిపి సార్ కంప్లైంట్ ఇచ్చినాం. సిపి సార్ కంప్లైంట్ ఇస్తే వన్ టౌన్ రాసిరు. వన్ టౌన్కు ఒక నెల రోజులు డిపార్ట్మెంట్లో కూడా సతాయించిండు. మేము పోయినప్పుడు ఆయన వచ్చులేదు, ఆయన స్టేషన్కి వచ్చులేదు, రిప్లై ఇచ్చులేదు, ఏం లేదు. కనీసం మాకు రెస్పాన్సిబిలిటీ లేదు. చెక్ ఇచ్చిండు, చెక్ ఇచ్చి కూడా చెక్ బౌన్స్ అయింది.